ఈరోజు మన కిచెన్లో ఇన్స్టెంట్గా దోశలను వేసుకుందాం. పిండిని పులయబెట్టక్కర్లేదు, బియ్యాన్ని నానబెట్టక్కర్లేదు. ఇన్స్టెంట్గా చేసుకునే ఈ dosa చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. లేదా మనం క్రిస్పీగా కూడా తయారు చేసేసుకోవచ్చు. ఎంత రుచిగా ఉంటాయో, ఒకటికి 4 తినేయచ్చండి, అంత బాగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, గోధుమ పిండితో తయారు చేసుకునే ఈ దోశల్ని మీరు కూడా నేను చెప్పిన విధానంలో నేను చెప్పే కొన్ని టిప్స్ని ఫాలో అయ్యి ఈ దోశను వేసుకోండి. ఎంత బాగా వస్తాయో. దీనికోసం కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల దాకా గోధుమ పిండిని వేయండి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, 1 స్పూన్ దాకా మిరియాల పొడిని, 1 స్పూన్ దాకా జీలకర్ర పొడిని, అలాగే కొన్ని చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, కొద్దిగా కరివేపాకు తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే చిటికెడంటే చిటికెడు వంట సోడాను వేయాలి. ఇక ఇందులోకి మనం రవ్వను కానీ మరే ఇతర పిండిని కానీ వేయక్కర్లేదు. కేవలం గోధుమ పిండి ఉంటే చాలు, మనం ఈ దోశలను వేసేసుకోవచ్చు. అలాగే మిరియాలను కూడా కాస్త కచ్చాపచ్చగా దంచి వేసాం కదా, కావాలంటే పచ్చిమిర్చిని వేసేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా dosa పిండిని ఈ జారుగా కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా ఎలా అయితే dosa పిండిని జారుగా కలుపుకుంటామో ఆ విధంగా కలపండి. ఇప్పుడు ఈ గోధుమ పిండి మిశ్రమాన్ని 10 నిమిషాలు పక్కన చేసుకుందాం. ఆ లోపు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని, అలాగే 4 లేదా 5 జీడిపప్పు ముక్కల్ని వేసేసుకొని లైట్గా వేయించండి. కాస్త ఉల్లిపాయ రంగు మారాక ఇందులోకి కట్ చేసుకున్న 2 లేదా 3 టమోటాలని, కొద్దిగా కరివేపాకును వేసేసుకొని టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. చూసారుగా, ఈ విధంగా టమోటాలు సాఫ్ట్గా అయిపోయాక స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారాక మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. మనం వేయించుకున్న ఉల్లిపాయ, జీడిపప్పు, టమోటాలని ఇందులోకి వేసేసుకోవాలి. మనం జీడిపప్పు వేసుకున్నాం కదా, చట్నీ రుచి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి తినగలిగే కారం బట్టి స్పైసీని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, 1 లేదా 2 స్పూన్ల దాకా వాటర్ని యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. చూసారుగా, ఈ విధంగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసేసుకొని కొద్దిగా పోపును వేసేసుకోవడమే. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి ఈ పోపును ఇందులోకి వేసేసుకొని ఈ చట్నీని ఈ జారుగా ఉండేలాగా కలపండి. చూసారుగా, ఇలా కొద్దిగా జారుగా ఉందనుకోండి, మనం దోశతో కానీ ఇడ్లీతో కానీ కలుపుకొని తినడానికి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు dosa కోసం గోధుమ పిండిని 10 నిమిషాలు నానబెట్టుకున్నాం కదా, చూడండి. ఒకవేళ ఈ టైంలో మీకు వాటర్ మరి కొద్దిగా అవసరం అవుతాయంటే మరొక 2 లేదా 3 స్పూన్ల నీళ్ళని వేసేసుకొని పిండిని జారుగా కలుపుకోండి. నాకైతే నేను ముందు కలిపి పెట్టిన పిండికి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు dosa వేసి చూపిస్తాను చూడండి. స్టవ్ మీద dosa పెనం పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించుకోవాలి. అప్పుడు వేడి అనేది మనకి సమంగా సరిపోతుంది. dosa అనేది పెనంకు అతుక్కోకుండా వస్తుంది. తర్వాత ఉల్లిపాయకి కొద్దిగా నూనెను అద్ది ఉల్లిపాయతో ఇలా పెనాన్ని బాగా రబ్ చేసామంటే ఇక dosa అనేది పెనంకు అస్సలు అతుక్కోదండి. ఎలాంటి పెనం పైన అయినా సరే dosa అనేది మనకి బాగా వచ్చేస్తుంది.
తర్వాత మంటని పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచి ఒక గరిటె పిండిని తీసేసుకొని దోశను ఎంత వీలైతే అంత పలుచగా వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లోకి, మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుంటూ దోశను ఒకవైపు మంచిగా కాల్చి కొద్దిగా నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసేసుకొని ఇది ఒక సైడ్ మంచిగా ఫ్రై అయిపోయింది అని అనిపించాక ఇప్పుడు మనం రెండో వైపుకు ఫ్రై చేసేసుకోవాలి. చూసారా dosa ఎంత బాగా వచ్చిందో కదా, చాలా చాలా పలుచగా వస్తాయి. పెనంకు ఏ మాత్రం కూడా అతుక్కోవు. తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయండి. ఇందులోకి మనం కొద్దిగా పెప్పర్ పౌడర్ని వేసాం కదండి, కచ్చా పచ్చాగా దంచి అవి అక్కడక్కడ పలుకులుగా తగులుతూ ఎంత బాగా ఉంటాయో ఈ దోశలు అనేటివి. ఇప్పుడు మరో సైడ్కి టర్న్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మరొక వైపు కూడా మరొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాలనివ్వాలి. ఇలా అటు ఇటు రెండు వైపులా 5-5 నిమిషాలు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. ఈ దోశలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ టమోటా చట్నీ మంచి కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఇదే విధంగా మిగిలిన దోశలన్నింటినీ కూడా వేసి కాల్చి తీసేసుకోవడమే. ఇవి చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీకు క్రిస్పీగా కావాలంటే మనం ఇలా dosa వేసాక పైన మూత పెట్టుకోకుండా అప్పుడు దోశని మనం రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మీరు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా తయారు చేసేసుకోవచ్చు, లేదా సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా తయారు చేసేసుకోవచ్చు. చూసారా godhuma pindi dosalu ఎంత బాగా వచ్చాయో, చాలా చాలా రుచిగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.